ఆయా చాతులు ఉద్దేశించి ప్రసంగించినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూసాం కాదు తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్స్ కోసం ముఖ్యంగా ఆదివాసుల కోసం తెలంగాణ ప్రభుత్వం పక్కన పది కార్యాచరణతో ముందుకుపోతుంది వారు మీ అందరికీ తెలియజేసుకుంటూ బిర్సా ముల్లా సోదరుడు నరేష్ దానికి సంతోషాలు ముందు చెప్పినారు వేదిక మీద అవకాశం ఉండాల్సిందే గిరిజన నాయకులు కానీ ఒక విచిత్రమైనది నాకు గుర్తొచ్చింది ఇక్కడ తీర్మానం అన్న ముగ్గురు కాపు మహారాష్ట్రలో మీకు ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు మహారాష్ట్రలో బీసీ ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలు కర్ణాటకలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ రజకులు కర్ణాటకలో ఎస్సీ ఇక్కడ ఉన్నటువంటి కాబట్టి ఒక్కరే కాదు వారసు వాస్తవానికి ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడో పంతొమ్మిది వందల సంవత్సరంలో సరిపోతే ఒక ఇరవై నాలుగు ఏళ్ళ తర్వాత ఆయన అంశాన్ని చర్చ పెట్టుకొని ఆయన ఆయన ఫోటోకి దండేసుకొని స్మరించుకుంటూ ఆయన ఆయన విషయాన్ని మనం భావితరాలకు తెప్పేస్తున్నామంటే అంటే ఇరవై ఐదు సంవత్సరాలకే ఆ పోయి ఆ పేరు చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో అది మామూలు పోరాటం కాదు విరుసామంత గారు ఈ దేశానికి విముక్తి కావాలని కొట్లాడినప్పటికీ ఆ మా స్కూలలో చదువుకొని ఎవరైతే చదువుకోవాలనేటువంటి అవకాశం ఇచ్చిన ఆ సమాజం పైన తిరుగుబాటు చేసి ఈ దేశానికి ముక్తి కావాలనుకుంటున్నటువంటి తెలుసా మొదటి వ్యక్తి ఈ దేశానికి ఆదివాసి బోదర్ ఆదివాసి బిడ్డ కాబట్టి కంటే ఆదివాసి చాలా విలువైన పదం దాన్ని మనం ఉపయోగించాలి అయితే చాలా ఉన్నాయి ప్రధానమంత్రి గారు పెట్టినా లేకపోతే కార్యక్రమాలు అన్ని చేసినా దాని పక్కనే ఉన్నటువంటి జార్ఖండ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన సరే అది వేరే యాంగిల్ ఎందుకోసం ఇవన్నీ పెట్టిన అనేది మనం తర్వాత చర్చించుకోవాలి కానీ వచ్చినట్టుగా ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఈ దేశం ఈ వర్గాల నుంచి ఆదివాసీల నుంచి లేదంటే ఆ కోటు కుడాల నుంచి నాకు తెలిసి సీత ఒక్కరే అయి ఉండొచ్చు మంత్రి బహుశా ఇది కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గౌరవించి ఆ తల్లి మంత్రిని చేసి పంపింది ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు గిరిజనకు తగ్గినటువంటి గౌరవంగా గల మనం భావించారు ఇదంతే కాదు తెలంగాణ రోజుల ఖర్చులు జంక్షన్ కూడా చేయలేదు ఖైదీ కంటే తక్కువ ఈ ఖర్చులు చెప్పి నేనే అనేక సార్లు చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఛార్జీలు పెంచుతూ డిశ్చార్జీలు పెంచుతూ వా పిల్లలు మంచిగా చదువుకోవాలి వాళ్ళకు నాణ్యమైన ఆహారం పెట్టాలనేటువంటి విధానంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో పుట్టినటువంటి ఆ బిడ్డ నా జాతర విముక్తి కావాలి కదా పోరాటం చేసే వర్ణం గురించి బ్రిటిష్ ప్రభుత్వం చెప్పని సరిపోయినది కానీ విష ప్రయోగం చేసి విషయాన్ని అందరికీ తెలుసు మరి కాబట్టి ఆశయాలను తీసుకోవాలి సంతోష్ చెప్పినట్టుగా విద్య చాలా విలువైంది విద్య అనేది చాలా విలువైంది ఈ విద్య ఉంటేనే శరీరానికి వాల్యూ కూడా వస్తుంది ఈ విద్య శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే జ్ఞానం శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే అసలైనటువంటి ఈ శరీరానికి జరుగుతుంది అప్పుడు సమాజంలో దానికి వాల్యూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమాజాన్ని చదివే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి మీరు బిడ్డలారా మీరు కూడా గొప్పగా చదువుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా మీకు వెనుక

సూచన అలాగే నేను ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారితో ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మాట్లాడడం జరిగింది అతిపూర్లోనే దీనికి సంబంధించినటువంటి జీవో కాబోతా ఉంది దాన్ని సంతోషిస్తా ఉన్నా అలాగే కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఈ బిడ్డలను ఈ ఆదివాసీ బిడ్డలు ఈ గిరిజన బిడ్డలు ఈ లంబాడి బిడ్డలు అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి బాధ్యతలు మనం అంతా భాగస్వామి